ప్రవహించే నది శరవేగంతో ఎక్కడికో వెళ్ళిపోతున్నట్టుగా కనపడుతుంది. మనం ఉన్న స్థానంలోనే ఉండి దాన్ని గమనిస్తూ ఉంటే అది ఎప్పుడూ ప్రవహిస్తూనే కనపడుతుంది, ప్రయాణిస్తూనే కనపడుతుంది. ఆతృతతో శరవేగంతో ఎక్కడికో చేరుకోవటానికి వెళ్ళిపోతున్నట్టు కనపడుతుంది. దానిని అనుసరించి చూడు, దాని చివరి గమ్యం చూడు. ఈ ఉరుకులు పరుగులతో సాగుతున్నటువంటి ఆ నది యొక్క ప్రవాహాన్ని పట్టుకొని అనుసరించి చూడు. అది వెళ్ళి సముద్రంలో కలిసిపోయి నిశ్చలంగా, నిర్మలంగా, అనంత సముద్రంగా మిగిలిపోతుంది. అది అనంతత్వంగా మారిపోతుంది. దాన్ని పరిమితిగా చూసినప్పుడు నీకు దాని కదలికలే కనపడతాయి. దాన్ని చివరి వరకు గమనించినప్పుడు దానిలో అపరిమితి, అనంతత్వము కనపడతాయి. నది సముద్రం అయింది. నదవుతున్నది కూడా సముద్రమే. సూర్యకిరణాల చేత సముద్రపు నీరు ఆవిరై, మేఘమై, వర్షమై భూమిపై నదులుగా మారింది. ఆ నది ప్రవహించుకుంటూ వెళ్ళి తన మూలస్థానమైనటువంటి తన స్వస్వరూపమైనటువంటి సముద్రంలో కలిసిపోయింది. ఇదే సృష్టి, ఇలాగే సాగుతుంది. ప్రతి వ్యక్తి ప్రస్తుత నడుస్తున్న నడకను కాక, అంటే ఈ శరీరము నేనన్న భావనని కాక, తన మూలాన్ని పట్టుకునే ప్రయత్నం చేస్తే నది సముద్రంలో కలిసినట్టుగా ప్రతి మనిషి తన మూలమైనటువంటి అనంత ఆత్మశక్తిని తెలుసుకుంటాడు, తన సంపూర్ణతని కలుసుకుంటాడు. మనిషికి ఆ జ్ఞానాన్ని బోధించేదే ఆత్మవిద్య, ఆధ్యాత్మిక విద్య, ఆత్మజ్ఞాన విద్య. నిన్ను నువ్వు తెలుసుకో. నీ మూలం అనంతం, నువ్వు శాశ్వతం.